మరికొద్ది రోజుల్లో ఏపీ క్యాబినెట్లో భారీ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇందుకోసం సీఎం చంద్రబాబు, ఆయన కొడుకు నారా lokesh లు కసరత్తులు చేస్తున్నారు. ఫిబ్రవరి నెలాఖరు లేదా మార్చి మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ చేపట్టే అవకాశం కనిపిస్తుంది. ఎమ్మెల్సీ కోటాలో lokesh కు ప్రస్తుతం మంత్రి పదవి ఇవ్వాలనేది ప్రధాన ఉద్దేశం. అయితే ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో ఏకంగా 7-8 మందిని తప్పిస్తారట. కొత్తగా మరో 13 మందికి స్థానం కల్పించనున్నారని తెలుస్తుంది. మంత్రి పదవులు పోగొట్టుకున్న వారిలో రావెల కిషోర్ బాబు, కిమిడి మృణాళిని, పత్తిపాటి పుల్లారావు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి, పీతల సుజాత, కొల్లు రవీంద్రాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. వీరిలో చాలామందిపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తడంతో చంద్రబాబు వద్ద సాక్ష్యాలతో సహా ఉండడంతో వీరిని మంత్రివర్గం నుంచి తొలగించడం ఖాయమైందట. మరికొందరు మంత్రులుగా ఉండి కూడా విధులు నిర్వహించలేని అసమర్థతతో ఉన్నారట. పైగా ప్రతిపక్షాన్ని కనీసం ఎదుర్కోలేని వారిగా ఉండడంపై చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారట. కొత్త మంత్రులుగా ఎంపిక అవనున్న 13 మందిలో ముందుగా nara lokesh, కళా వెంకట్రావు, సుజయ్ కృష్ణ రంగారావు, వంగరపూడి అనిత, గొల్లపల్లి సూర్యరావు, బొండా ఉమామహేశ్వరరావు, యరపతినేని శ్రీనివాసరావు, అనగాని సత్యప్రసాద్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గొట్టిపాటి రవికుమార్, భూమా నాగిరెడ్డి, పయ్యావుల కేశవ్ వీరికి మంత్రివర్గంలో స్థానం కలిగించే అవకాశం కనిపిస్తుంది. అయితే వీరంతా ప్రతిపక్షం ధీటుగా ఎదుర్కోవడం, అసెంబ్లీలో విపక్షంపై ప్రతిదాడికి దిగడంతో పాటు పయ్యావుల, యరపతినేనులకు మంత్రులుగా అవకాశం ఇచ్చి విపక్షంపై ఈ రెండేళ్లు మాటల దాడి చేయించాలని వ్యూహం పన్నినట్టు కనిపిస్తుంది. మొత్తం మీద ఈ మంత్రివర్గ విస్తరణ ఆశావాహులు మంత్రి పదవులు కోల్పోయిన వారికి నిరాశతో పాటు ఎప్పటి నుంచో పార్టీకి సేవ చేస్తున్న తమకు కాదని ఇటీవల పార్టీలో చేరిన నేతలకు ఇవ్వడం వల్ల టీడీపీకి విపత్కర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఇదంతా చూస్తున్న రాజకీయ విశ్లేషకులు ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే నయం అన్నట్లుగా మారిపోయింది చంద్రబాబు పరిస్థితి అని అంటున్నారు. అది సంగతి.